పంటలు బాగా వస్తున్నాయి, నీరు కూడా పుష్కలంగా ఉంది. అయితే మన భారతదేశ వ్యాప్తంగా ఈ ఇథనాల్కు వ్యతిరేకంగా ఎందుకు జరుగుతుందంటే, మనం నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. నారాయణపేటలో ఎన్నో ఊర్లు ధర్నాలు చేస్తున్నాయి. గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ వాళ్లకు న్యాయం చేయలేదు. కానీ అలానే నడుపుతూ ఉన్నారు రాజకీయవేత్తలు. వాళ్ళని ఎదిరించి వాళ్ళు ఊరు వాళ్ళు చేస్తున్నారు. మనమందరం కూడా వాళ్ళకు సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. కానీ ఇప్పటి వరకు ఆ పబ్లిక్ హీరింగ్ లేకుండానే దేశవ్యాప్తంగా ఇలాంటివన్నీ చేశారు. కొంతమంది మేధావులు కొంత పార్లమెంట్లో కానీ లేదా కోర్టుకు కానీ ఎన్జిటికి కానీ వెళ్ళడం వల్లనే ఇది పబ్లిక్ హీరింగ్కు రావాలని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ పబ్లిక్ హీరింగ్ అనేది చాలా తక్కువ. ఒకటి రెండు మాత్రమే చూశాను తెలంగాణలో. ఇప్పుడు ఇది మొదలైంది. ఈ ప్రజల యొక్క అభిప్రాయం లేకుండా ఏ పరిశ్రమను కూడా స్థాపించవద్దు. ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే, ఈ యొక్క మనకు పర్యావరణం మీద మాట్లాడాలి కాబట్టి గాలి, నీరు, భూమి ఈ మూటికి ఏమైనా ప్రాబ్లం వస్తుందా అనేది చూడవలసిన బాధ్యత ఉంది మనకు, మనందరి మీద ఉంది. ముఖ్యంగా ఈ యొక్క భూమికి ఏదైతే వ్యర్థ పదార్థాలు భూమిలో వదిలినట్లయితే ఖచ్చితంగా మనకు భూగర్భ జలాలు నాశనం కావడానికి అవకాశం ఉంది. ఇది నిజమే. అదేవిధంగా వాయు కాలుష్యం వస్తుంది అంటే ఈ యొక్క దీంట్లకు కొన్ని సేఫ్టీ పర్పస్ చేయడానికి కూడా మేము కొన్ని సూచనలు చేస్తున్నాం. ఇక్కడ గాలి, నీరు, భూమి, ఈ యొక్క గాలి ఏ విధంగా వస్తుంది దానికి సైన్ బోర్డులు పెట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. చాలా దగ్గర ఇక్కడ ఈ దారిలో వస్తుంటే దుమ్ము పడుతుంది. వికారాబాద్ నుంచి మేము రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే రైతులు ఇంత గట్టిగా దీనివల్ల ప్రాబ్లం అవుతుందని చెప్తున్నారు. మేము కూడా దానికి ఏకీభవిస్తున్నాం. ఎందుకంటే ఈ పరిశ్రమ రావడం వలన ఉపాధి ఉద్యోగాలు వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చెప్తుంది. కానీ ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా మేము బాలానగర్ కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో చుట్టుపక్కల అన్నీ చూస్తే ఉండేటువంటి పరిశ్రమలో స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఎందుకు తీసుకోరు అని అడిగితే వాళ్ళు చెప్పే అంశం ఏంటంటే మీరు వీళ్ళు ఎవరు తెలుగు వాళ్ళు పనిచేయలేరు అంటారు. బీహార్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ రకరకాలవి. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ ఖర్చు పెట్టడంలో కొంత వెనుకంజ కంపెనీలు వేస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క జీరో డిశ్చార్జ్ అమెరికా అంటే నేను కూడా six four five months back అమెరికాలో పర్యటించడం జరిగింది. అమెరికాలో ఎలాంటి ఇలాంటివి ఉండవు. ఈ ఇథనాలే కాదు, ఫార్మా కూడా ఉండవు. మన దేశం బీద దేశం కాబట్టి మనకు ఉపాధి ఉద్యోగాల గురించి కాబట్టి మనం ఫార్మా చేస్తున్నాం. మేము ఫార్మా కోసం ఈటీపీ ప్లాంట్ల కోసం గత ప్రభుత్వం నుంచి కూడా మేము ఫైట్ చేయడం జరిగింది. ఒకటి సాధించాం, ఓన్లీ ఒకటి eathanalకు కూడా దీనికి సంబంధించినటువంటి వ్యర్థాలకు సంబంధించినటువంటి మీరు ఎక్స్ప్లెనేషన్ ఎవరైతే కన్సల్టెంట్ గారు ఉన్నారో ఉపరిజల నీళ్లు కానీ అదేవిధంగా ఎక్కడి నుంచి తీసుకుంటారు, మీరు మూడు నెలలు నాలుగు నెలలు చేసామన్నారు కదా, మీరు ఎక్కడ ఈ శాంపుల్స్ తీసుకున్నారు, దాని గురించి పూర్తి స్థాయిలో మీరు ప్రజల్ని ఎవరైనా కలిసారా, సర్పంచ్తో కలిసి మేము ఇక్కడ నీళ్లు తీసుకుంటున్నాం, మేము ఈ పరిశ్రమ వస్తుందని చెప్తారా అని నేను కన్సల్టెంట్ గారిని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఈ పరిశ్రమలో ఉన్నటువంటిది ఒకసారి చెప్పినటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఏకీభవిస్తాం. ముఖ్యంగా ఈ పరిశ్రమ వల్ల తెలంగాణలో చాలా పరిశ్రమలు వచ్చినాయి ఆల్రెడీ. ఇప్పటికి ఇది ఇది కొత్తగా పబ్లిక్ హీరింగ్ వచ్చింది కాబట్టి ప్రజల దృష్టిలోకి వచ్చింది, లేకపోతే మన దృష్టిలోకి వచ్చేదే కాదు. నారాయణపేటలో కానీ మేము ఒక కేవలం ఒక వరంగల్లో ఒక పబ్లిక్ మీటింగ్ పోయినాం, అది కొండల్లో ఉండడం వల్ల ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. మీకు ముఖ్యంగా ఈ యొక్క ఊరు కూడా దగ్గరుంది, ఒకసారి కంపెనీ వాళ్ళు ఆలోచన చేయాలి. అదే విధంగా రైతులు ఏదైతే చెప్పినారో అవేర్నెస్గా వాళ్ళందరికీ కూడా మేము ఏకీభవిస్తూ వాళ్ళు చెప్పినటువంటి అంశాలను యథాతథంగా ఎంఓసిసికి పంపాలి. అదేవిధంగా పునరాలోచనలో కంపెనీ యాజమాన్యం కూడా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క పొల్యూషన్ గురించి కన్సల్టెంట్ గారు విశిష్టంగా దీన్ని మీరు టెన్ కిలోమీటర్ రేడియస్లో ఏదైతే ఏ ఊర్లో వెళ్ళి మీరు నీళ్లు తీశారు, గాలి తీశారు, ఇంకోటి ఏమైనా తీశారు, ఇవన్నీ కూడా కరెక్ట్గా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, మాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీ యొక్క కంపెనీ లక్ష్యం ఏంటి? మీరు తీసుకున్నది పది ఎకరాలు, తర్వాత మిగతా తీసుకొని భూగర్భ జలాల్లోకి ఈ యొక్క వ్యర్థాలు ఎదురుతారనే అనుమానము అందరికి కూడా ఉంది, మాకు కూడా ఉంది. జనరల్గా ఫార్మా కంపెనీలో ఇదే జరుగుతుంది కాబట్టి దాని మీద కూడా చాలామంది మేధావులందరూ కూడా ఫైట్ చేశారు. ఇది అదేవిధంగా ఇథనాల్ మీద మనం ఫైట్ చేయడానికి, ఎందుకంటే ఇది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, కేంద్ర ప్రభుత్వ పాలసీలు, రాష్ట్ర ప్రభుత్వ పాలసీలు కాబట్టి దీంట్లో ఏమైనా సూచనలు సలహాలు మాత్రమే మేము ఇస్తాం. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీలో వాళ్ళు ఏం చెప్తారంటే ఉపాధి ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్తా అంటారు. కాబట్టి అది ఏ విధంగా చూసుకుంటారు, అన్ని విషయాలు కూడా కూలంకషంగా కన్సల్టెంట్ గారు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే అధ్యయనం చేసేది కన్సల్టెంట్, మేము కూడా అంతో ఇంతో అధ్యయనం చేస్తాం కాబట్టి మాకు దృష్టిలో వచ్చినటువంటి దుమ్ము ధూళి, ఇక్కడ చెరువులు కూడా ఉన్నాయి, ఇవన్నీ భూగర్భ జలాలు అందులోకి వెళ్తే ప్రాబ్లం రావడానికి సార్ ఇందాక చెప్పినటువంటి మేధావి గారు చెప్పినటువంటి అంశాల్లో మనం గమనిస్తే ఈరోజు సాక్షి పత్రికలో ఆర్టికల్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఇక్కడ కానీ సార్ చెప్పినట్టు అన్నీ కూడా రసాయన వ్యర్థాలు అనేటువంటిది నా దగ్గర ఉంది అది పేపరు, దాంట్లో మొత్తం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ విధంగా జరుగుతుందని సార్ చెప్పాడు. మేము కూడా చూడడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరులో కానీ ఎక్కడైనా సరే ఈ ఉమ్మడి రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ఇథనాల్కు వ్యతిరేకంగానే అందరూ మాట్లాడుతున్నారు. కానీ ప్రభుత్వంగా మాత్రం బలవంతంగా దాంట్లో పర్యావరణ అనుమతులు తీసుకోవడం కానీ లేదా పబ్లిక్ హియరింగ్ పెట్టకుండా తీసుకునే దాఖలాలు చాలా ఉన్నాయి. మా అనంతపూర్లో కానీ ఇంకా చాలా జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో కూడా చాలా పరిశ్రమలు ఈ eathanal పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. మేధావులు చెప్పేటువంటిది మేము కూడా ఏకీభవిస్తాం. ఆహార భద్రతకు ప్రాబ్లం అని ఈ యొక్క బియ్యాన్ని రేట్ల గురించి సార్ చెప్పాడు. ఈ యొక్క బియ్యం ఎక్కడైతే దొరుకుతుందో ఈ రూపాయిగా రెండు రూపాయలు దొరికే బియ్యాన్ని కూడా తీసుకొని అందులో వేస్తారని చెప్పి ఉంది. గోధుమ ఇవన్నీ రకరకాలుగా ఉంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇదొకటే కాకుండా ఈ యొక్క పవర్ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేస్తామంటున్నారు. వాళ్ళు క్యాప్టివ్ మైన్గానే నేను భావిస్తున్నాను. నేను పర్మిషన్లు ఇవ్వమని కానీ చెప్పను, కానీ ఒకసారి పునరాలోచన చేయాలని కన్సల్టెంట్ గారు ఏ టు జెడ్ మీరు ఎక్కడ ఏ ఊర్లలో నీళ్లు తీసి అధ్యయనం చేశారు, ఇక్కడికి నీళ్లు ఎక్కడి నుంచి, ఎందుకంటే ఒక లీటర్కు నాలుగైదు లీటర్లు ఖర్చు అవుతుంది కాబట్టి నీళ్లు ఎక్కడి నుంచి తెస్తారు, ఏ భూగర్భంలోంచా ఎక్కడి నుంచి తెస్తారని కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను కన్సల్టెంట్ గారిని లేదా ఈ యొక్క ప్రొ కంపెనీ ప్రొపోనెంట్ గారిని కోరుతూ నేను ఇంతటితో విరమిస్తున్నాను.
ఆయన తెస్తాను. అదే ఏం రేటు ఉంటాయి? నేను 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 ఒక పది నిమిషాలు ఆగు, మీటింగ్లో ఉన్నా. కలెక్టర్ వచ్చాడు.
అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
సోమ.